హలో అందరికీ, welcome back to our channel Santoshi Pallikonda. ఈరోజు నేను తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాలు మీతో షేర్ చేయబోతున్నాను. అదేనండి, ఈ నవరాత్రుల్లో బ్రహ్మోత్సవాలు తిరుమలలో అంగరంగ వైభవంగా చేస్తారు. రెండవ రోజు చిన్న శేష వాహనం మీద ఆ స్వామిని ఊరేగింపు జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ భక్తుల సంఖ్య అయితే చాలా ఎక్కువగా ఉందని చెప్పచ్చు. ఆ స్వామిని ఊరేగించేటప్పుడు తూర్పు పడమర వీధులలో కోలాటం, భజన కార్యక్రమాలు, కేరళ డాన్స్ అండ్ అలానే బాజా భజంత్రీలతో ఇతర వేషాలతో ఉన్న సంబరాలతో ఆ స్వామిని ఊరేగింపు అయితే చేస్తారు. మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అండ్ నేను వచ్చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు చూడాలంటే అదృష్టం ఉండాలండి. అండ్ అలానే తిరుమల వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక పుణ్యం చేసుకుంటేనే అంతటి భాగ్యం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఎందుకంటే కనుక ఒక్కసారి తిరుమల వెళ్ళి దర్శించుకుంటే సరిపోదండి, పదే పదే వెళ్ళాలి అని మనకి మన మనసుకి కలిగేలా చేస్తాడు ఆ స్వామి. తిరుపతి వెళ్ళిన ప్రతిసారి అన్ని పుణ్యక్షేత్రాలు చూడాలని మనం అనుకుంటాం. కానీ వెళ్ళిన ప్రతిసారి మనం చూడలేకపోవచ్చు. కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం చూస్తాం. అందులో ఒక భాగమే ఈ బ్రహ్మోత్సవాలండి. బ్రహ్మోత్సవాల టైంలో భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుందని చాలామంది మానేస్తారు. అలా అస్సలు చేయొద్దు. ఎందుకంటే మీలానే చాలామంది భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని మానేస్తారు. సో మీరు వెళ్ళి తప్పకుండా బ్రహ్మోత్సవాలలో పాల్గొనండి. మనకి మన కుటుంబ సభ్యులకి అంతా మంచే జరుగుతుందని నేనైతే ఆశిస్తున్నాను. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి నెమలి పింఛాలతో ఎంత చక్కగా డాన్స్ చేస్తున్నారో చూడండి. ఆ స్వామిని కదిలించేటప్పుడు ప్రతి ఒక్క నోట పలికేది గోవిందా గోవిందా అని. ఆ స్వరం పలుకుతుంటేనే మనకి తెలియని అంతులేని సంతోషం కలుగుతుంది. నిజంగా శ్రీవారిని మనం కన్నుల విందుగా చూడొచ్చండి ఈ బ్రహ్మోత్సవాలలో. అలానే మీరు ఎవరైనా సరే ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొనొచ్చు. అక్కడ వీధులలో రూమ్స్ కింద అయితే ఉంటాయి. సో అందులో మనం నుంచుని చక్కగా మనం ఆ స్వామిని దర్శించుకోవచ్చు. అండ్ అలానే ఈరోజు వచ్చేసి చిన్న శేష వాహనం మీదైతే స్వామిని ఊరేగిస్తారు. అది కూడా ఒకటి లేదా రెండు గంటలు కాదండి, సుమారు ఐదారు గంటలు ఊరేగింపు జరుగుతూనే ఉంటుంది. మార్నింగ్ టైం కూడా ఊరేగింపు జరుగుతుంది. కానీ ఎక్కువ ఈ బ్రహ్మోత్సవాలలో ఈవినింగ్ టైం మాత్రం ఎక్కువ శాతం చేయడానికి ప్రయత్నిస్తారు. అండ్ అలానే మాకు వచ్చేసి తిరుపతిలో దర్శనం చాలా కన్నుల పండుగగా అయ్యిందండి. ఆ స్వామిని చూసినప్పుడు ఒళ్ళంతా పులకరించిపోయింది అనుకోండి. నిజంగా చూడాలి అంటే రెండు కళ్ళు కూడా సరిపోవండి.
అంత నిండుగా ఉన్నాడు ఆ స్వామి. ఇక్కడ వచ్చేసి భరతనాట్యం ఎంత చూడముచ్చటగా చేస్తున్నారో చూడండి. నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి. ఎందుకంటే కనుక ఒకసారి మేమైతే తిరుమలకి వెళ్ళినప్పుడు మాకు ఒక పెద్ద ఆపర్చునిటీ వచ్చిందండి. అదే క్లాసికల్ డాన్స్ చేయమని ఒక ఆపర్చునిటీ అయితే వచ్చింది. మా సార్ వచ్చేసి కొంతమందిని సెలెక్ట్ చేసి బ్రహ్మోత్సవాలకైతే తీసుకుని వెళ్ళారు. అక్కడ కూడా మేము దశావతారాలు బ్రహ్మాంజలి సాంగ్కి పర్ఫార్మెన్స్ అయితే చేశాము. బట్ ఇవన్నీ చూస్తుంటే మేము కూడా ఒకప్పుడు ఇలానే చేసేవాళ్ళమని గుర్తొచ్చిందండి. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి వీళ్ళు ముద్దుగారి యశోద అన్న సాంగ్కి పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు. సాంగ్ వచ్చేసి నేను ఎందుకు యాడ్ చేయలేదు అంటే కనుక మళ్ళీ కాపీరైట్ వచ్చేస్తుందేమో అన్న ఒక చిన్న భయంతో అయితే నేను సాంగ్ వచ్చేసి అస్సలు యాడ్ చేయలేదు. ఏదేమైనా మనకి అన్ని విద్యలు ఉండడంలో అస్సలు తప్పు లేదు కదండి. అండ్ అలానే రెండు మూడు సార్లు మేము కోలాటం కూడా చేశాము. ఇలా స్వామి ఊరేగింపు అయినప్పుడు చేస్తూ ఉంటుంటే మాకు చాలా సంతోషంగా అనిపించింది. అండ్ తిరుపతే కాదండి, తిరుపతిలో చుట్టుపక్కల ఉన్న ఊర్లలో కూడా మేము దర్శనానికి అయితే వెళ్ళాము. కోలాటం టీం వచ్చేసి మేము సిక్స్టీ మెంబర్స్ అయితే వెళ్ళేవారు. అండ్ అలానే క్లాసికల్ డాన్స్ కూడా ఎప్పుడు వెళ్ళినా సరే మాకు డైరెక్ట్ దర్శనం అయితే ఇచ్చేవారు. అండ్ ఇక్కడ వచ్చేసి పూజారులందరూ కలిసి స్వామి ఊరేగింపులు అయితే పాల్గొన్నారు. నిజంగా ఆ స్వామిని అలా తీసుకెళ్తూ ఉంటుంటే మనకి చెప్పలేని కన్నుల విందుగా ఉంటుంది. ఏమంటారు? మీరు ఎప్పుడైనా బ్రహ్మోత్సవాలు చూసినట్లయితే ఒక లైక్ చేయండి.
ఏ ఇయర్లో వెళ్ళారో కూడా కమెంట్ చేయండి. నేను వచ్చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వన్స్ అగైన్ మళ్ళీ మీతో షేర్ చేస్తున్నాను. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి సెక్యూరిటీ కూడా ఎప్పటికప్పుడు చాలా టేక్ కేర్ అయితే తీసుకున్నారు. ఎవరికి కావాల్సిన వాళ్ళకి అయితే అందజేశారు. లైక్ వాటర్ కానీ మజ్జిగ కానీ ఏదేమైనా సరే. ఈ చిన్న శేష వాహనంలో ఆ స్వామిని ఊరేగింపు చేస్తుంటే నిజంగా తిరుమల అంతా కూడా ఎంత చూడముచ్చటగా ఉందో చూడండి. ప్రతి ఒక్క నోట పలికేది గోవిందా గోవిందా అంటూనే. వాళ్ళ గొంతు నిప్పు చేసినా సరే మానని ఒకే ఒక్క పదం గోవిందా. నిజంగా అనడానికి కూడా చాలా హాయిగా ఉంది కదా. మీరేమంటారు? ఇలా స్వామిని దర్శించుకుని మనం మన ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఈ జ్ఞాపకం ఒక తీపి జ్ఞాపకం కింద మిగిలిపోతుంది. ఫైనల్ గుడి చుట్టూ అయితే తిప్పేశారు. ఇప్పుడైతే స్వామిని గర్భగుడిలోకి అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు. మీకైతే ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేసేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాం. Thanks for watching. Bye bye.